ఆ వ్యక్తి డిఎల్ మూడీ తన ఆఖరి ప్రసంగాన్ని చేసినప్పుడు తను తీసుకున్నటువంటి అంశం సాకులు, ఎక్స్క్యూజ్. తను తీసుకున్నటువంటి అంశం సాకులు అనే ఎక్స్క్యూజ్, నెపములు. తను తీసుకున్నటువంటి వాక్యం ఇదే, ఇదే వాక్య భాగం, ముగ్గురు చెప్పినటువంటి సాకులు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, తన మరణించే వరకు కూడా ఈ యొక్క వాక్యాన్ని బోధిస్తూనే ఉన్నాడు, ఈ రక్షణ సువార్తను ప్రకటిస్తూనే ఉన్నాడు. తను ఏ పరిస్థితిలో ఉన్నా ఇంగ్లాండ్ను ఒక్కసారిగా ఉజ్జీవపరిచినటువంటి జాన్ వెస్లీ గొప్ప దైవజనుడు. ఒకసారి నడుచుకుంటూ వెళ్తాడు రోడ్డు మీద, దొంగలు అతన్ని పట్టుకుని దోచుకుంటారు. దోచుకుని వెళ్ళిపోతున్నప్పుడు జాన్ వెస్లీ ఒక మాట అంటాడు, ఒక మాట చెప్తాను నేను. ఏంటి అని అంటే, యోహాను సువార్త మూడు పదహారు మనందరికీ తెలుసండి. ఏంటది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచిన వాడు.